హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, ఆ చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అవి ఏం రేట్ చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం డేట్ వచ్చి మనకి 11 4వ నెల 2025 బ్రదర్. ఈ రోజు వచ్చేసి మనకి శుక్రవారం 11వ తేదీ 4వ నెల 2025 అయితే ఈ వారం మనకి మేకలు రేట్లు ఎలా ఉన్నాయి, మేక పోతులు ఏదైనా ఉంటే రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుతుంది, ఎంత కొన్నారని చూపిస్తా. 1000 1500 పిల్లలు కూడా ఉంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి దగ్గర కదా. ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు తిరుపతి జిల్లా కానప్పుడు నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా చేశారు. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి మనకి 40 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది గూడూరు టౌన్లో కాదు మరి ఈ మార్కెట్ అనేది మనకి గూడూరు టౌన్లో కాదు, గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది తెల్లారుజామున అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళేసి మనకి ఫస్ట్ మేకలు అనేది చూద్దాం, తర్వాత మేక పోతులు చూద్దాం, తర్వాత వచ్చేసి చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు ఉన్నాయి కదా, అట్లాంటి పిల్లలు ఏదైనా చూపిస్తాను. ఓకే, స్టార్టింగ్లో మనకి మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఈ మేకల కట్టలు చూద్దాం, తర్వాత వాటి గురించి అయితే మేక పోతులు ప్లస్ చిన్న పిల్లలు అనేది చూసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు అంటే పెద్ద సైజు మేకలు కాదు కానీ మేకల కట్టలు అయితే చాలా. ఈరోజు మార్కెట్ లేనట్టుంది కదనా, డౌన్ అయినట్టుందా? ఎన్ని ఉన్నాయి కట్ట మనవి? అది ఇవన్నీ మనయేనా ఏంది? ఇవన్నీ మన కట్ట కట్ట ఏంది?
ఈ 18.
18. ఏం చెప్పున్నా?
19.
19,000 చెప్తున్నావా? కానీ కట్ట అనేది మనకి మొత్తం మనకి 18 మేకలు ఉన్నాయి సార్. ఈ కట్ట మనకి ఇక్కడ నుంచి చివర ఆయన పట్టుకున్నంత వరకు మనకి 18 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి
19,000తో
19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ గానే ఖచ్చితంగా బేరాలు అయితే చేసుకోవచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఈ మేకలు అనేది మనకి పెద్ద సైజు భారీ సైజులు అయితే కాదు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోలు అటు ఇటు మనకి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి 19,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. బ్రదర్ కొన్నావా పిల్లని? కొన్నావా? ఎంత పడింది తమ్ముడు? 1500. కింద పెట్టి ఒక్కసారి వీడియో తీద్దాం. పోతు పిల్ల మరగ పిల్ల?
మరక పిల్ల పోదు పిల్ల? మరక పిల్ల. ఎంత పడింది? ఓ కానీ చూ రైతులు కొన అది రేపు వచ్చి కొనబల్లే పిల్లల కొనబల్లే 600కి ఇచ్చిన నువ్వా?
అది 600 కొన్నాడు.
ఎంత కొన్నావునా? చెప్పులే. 1500కి ఇచ్చి 600కి కొంటే రేపు పొద్దున 600కి ఇవ్వండి, రేపు వస్తాను నువ్వు ఇస్తా 600కే.
లైక్ చేయ.
లైక్ చేసేది కాదు ఇప్పుడు. అదే 1500 కొన్నాడనే నువ్వు 1500 కొన్నా అతను చెప్తున్నావు, నువ్వేమంటావు 600 అంటావు. రేపు పొద్దున జనాలు వచ్చి ఒక నిమిషం, ఓ అది కరెక్టేనా?
పద్ధతి కాదు.
రేపు పొద్దున్న 600కి ఇస్తా వస్తే నీ కాడికే వస్తారు.
ఇదేం చెప్పినావా? ఇదేం చెప్పినావా?
ఆయన కొనిండన్న 1500 కొనిండంట, ఆయన 600 కొనిండి అంటాడు.
కొన్నాడా ఈయన?
ఆయన 600 కొనిండి అంటాడు.
600 కొన్నారన్న పద్ధతి కాదు అది.
ఆ పద్ధతి అన్నది ఆహా ఈ అన్న చెప్పలా, ఆయన చెప్పడు.
మరి రైతు ఎట్లా వస్తాడు? అది పద్ధతి కాదు.
నేను ఆపను, నిన్ను లైవ్ లో పెడతా రేపు పొద్దున్న నీ కాడికే రావాలా, నిన్ను కూడా పెడతా.
నన్ను కూడా పెట్టి లైవ్ లో
1500 పెడతారు అది.
అవునా?
ఓకే.
ఓ ఇటు తిప్పు లైవ్ లో పెట్టాడికి.
ఏందన్నా
ఈ మేకలు తిగం పడినాయనా?
కొన్నారా?
అవునా?
ఎంత పడినా
ఇయ్యా జత 13,000 పడినాయనా మేకలు.
మేకలా? పిల్లలేమిలే, ఒట్టి మేకలే.
రొట్టి మేకలే కొన్నాము.
కొన్నారా మీరు? ఎంత? 13,000?
జత 13,000.
ఎన్ని మేకలన్నా?
అన్ని 18 మేకలు,
18 మేకలు. అన్న ఆటోకి వేసారా?
అన్ని ఆటో. ఏం కాదు, ఏం కాదు, ప్లేస్ ఉన్నది.
తొక్కోవాలన్నా పెద్ద సైజు మేకలు కదా. సరే, రేట్ ఎక్కువ అంటావా?
రేట్ ఎక్కువ ఉన్నా ఈ మేక అన్ని ఒక్కొక్క కానీ ముదిరి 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 మేక.
ముదిరి ముదిరి మేకలు. ఓకే ఓకే అన్న.
ఏది ఛానల్ ఏదయా?
Venky Manuboti అన్న, వెంకీ.
వెంకీయా?
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది సపరేట్గా అమ్ముతారు ఇల్లు, మేకలు అనేది సపరేట్గా. ఏం బాబాయ్ అమ్మేశారా? లేదు, మార్కెట్ లేదు ఈరోజు. మార్కెట్ బాగానే ఉందా? రేట్లు ఎక్కువ చెప్తారు అంతే కదా?
అదే అదే వచ్చింది
మార్కెట్ బాగుంది, రేట్లు ఎక్కువ చెప్తారు అంతేనా?
అంతే.
ఎన్ని మేకలు ఉన్నాయా?
15.
15. ఏం చెప్పను బాబాయ్?
జత 10,000 చెప్పినాను.
జత జత 18,000 చెప్తాను.
18,000 చెప్పినాను.
ఓకే. కానీ కట్ట అనేది మనకి 10 మేకలేనా? 10 మేకలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇది లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 18,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. 1000 1500 పిల్లలు అని చెప్పాను కదా, మన బ్రదర్ వచ్చేసి ఆ పిల్లని అనేది 1500కి అనేది కొన్నాడు. ఆ పక్క పిల్ల అనేది ఎంత అనేది తెలియదు, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది ఎంత
చేత కానీ బా నమ్మ చెబుతున్నాం తగ్గ
బేర ఇది అవ్వలేదేమో, అదే కొన్నాడు. మేకలు అమ్మలేదంట. అది కాదన్నా, ఈరోజు మార్కెట్ లేదా అని అడుగుతున్నా.
మార్కెట్ ఏం లేదు.
లేదంట. మేకలు అయితే ఒకరోజు చాలా వరకు తాగిలు ఉన్నాయి, కట్టలు కట్టలాగా ఉన్నాయి. మరకలు మంచి మరకలే. నీ పోవాలే.
పోవాలా?
ఎన్ని 10 ఉన్నాయా?
అది
ఏం చెప్తున్నా రేటా?
14.5.
14,500 చెప్తున్నావు. ఎవరు అడగలా?
అడిగినారు,
ఓకే. కానీ ఇవి వచ్చేసి మనకి మేక మరకలు, ఫస్ట్ ఈత రెండో ఈత అనేది మరకలు అనేది ఉన్నాయి. 10 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా, ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఈ మేకలు కట్ట అడిగేసా. ఇంకా మనకి ఈ మేకల కట్ట అనేది ఉంది. ఇది ఆల్రెడీ నేను చెప్పాను మీకు. ఇవి వచ్చేసి మనకి 16 మేకలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 19,000గా చెప్పారు. 19,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి, ఇది కూడా చూద్దాం. ఉందా బ్రదర్?
అవునండి.
ఎన్ని ఉన్నాయి మనకి?
10
10 మేకలా? ఏం చెప్పున్నావు?
18 చెప్తున్నాను.
18,000 చెప్తున్నావా? ఓకే, మార్కెట్ లేనట్టుంది ఈరోజా. ఓకే, నేను వచ్చేసి మనకి 10 మేకలు అనేది ఉన్నాయి. మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అవుతున్నాయి. మేకలు పిల్లలు లేకుండానే మనకి 18,000 19,000 అనేది మేకలు అనేది చెప్తున్నారు. వచ్చి బేరాలు చేసుకుంటే ఒక రూపాయి అటు ఇటు బేరాలు అవుతున్నాయి. ఇంకా మేక పిల్లలు వేసి రేట్లు చెప్తే 20,000 పైన అనేది చెప్తారు. ఇంకా మనకి మేకల కట్టలు అక్కడక్కడ ఉన్నాయి, చూద్దాం అవి రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా ఒక మేకల కట్ట అనేది ఉంది. ఈ మేకల కట్ట చూసి తర్వాత పోతులు, ఇవి పోతుల మరకల మరక పిల్లలు. పదాలే అమ్మతేలే ఏమన్నా ఏ కొదాలేంది అయ్యి అమ్మంది ఏంది నేను మన మేకలా
మా ఈడు ఒక చురు నీ పెట్టలేదే మా మేక తీసేది మా
ఈయన ఎందుకు పెట్టలేదా? ఈయన పెడతాన్నా రోజు అన్నగాడిని
మేకది
రా. ఇది మేకలు తీస్తున్నా. ఎన్ని మేకలు రావన్నా?
10 మేకలు, 11 మేకలు,
10 మేకలా? ఎన్నా 11 మేకలా? ఏం చెప్పను?
18,000 కొనుగోలు.
కొన్నావా? 18,000తో కొన్నావు. ఓకే, ఈ మరకలు
మరకల 8.5,
8.5 వెయ్యి జోడియా? ఓకే ఓకేనా. ఇవన్నీ కట్టయింది మన 11 మేకలు 18,000తో కొన్నావు.
11,
మరక పిల్లలు వచ్చేసి 8.5 వెయ్యితో కొన్నావా?
8.5 కొన్నాడిదే.
కొన్నావా చెప్తున్నావా? కొన్నాడు. ఇవన్నీ కొన్నావు నువ్వు. ఎక్కడన్నా మనం వేసేది?
చెన్నై.
చెన్నైకి వేసేస్తాం. వారం వారం చెన్నైకి వేసేస్తాం. ఓకే ఓకే ఓకే. నేను వచ్చేసి మనకి మరకలు, మేక మరక పిల్లలు అనేది మనకి 4 months 5 months మధ్యలో అనేది జోడి వచ్చి మనకి 8.5 వెయ్యి మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. 11 మేకలు అనేది మన అన్న వాళ్ళు కొన్నారు. 18,000 అన్నా? 18,000. 18,000 మీద మన అన్న వాళ్ళు ఇక్కడ మన గూడూరు సంతలో కొని మన చెన్నైకి అనేది ప్రతి వారం అనేది మార్కెట్కి వెళ్తుంటారు. ఓకే, ఇంకొక మేకలు కట్టలేదు. సరే అన్న అయితే ఓకే. ఇక్కడైతే మనకి 4, 3 అనేది మేకలు అనేది ఉన్నాయి. ఇవి చూద్దాం. తర్వాత ఏమా ఈరోజు మేకలు ఆగిపోయినాయా? ఆగిపోయినాయా? ఏం చెప్పినవా?
25,000.
నీ కాడికి వస్తే రేట్ ఎక్కువ చెప్తున్నావా? గట్టిగా ఉన్నాయంట. ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ 3 మేకలు మనయేనా?
16,000 అడిగారు అవి కూడా.
అయ్యి ఎవరి మనయేనా? ఆ మూడేం చెప్తున్నావా? మూడేం చెప్తున్నావా? బా 45,000. ముసలి ఉన్నట్టుండే కదా,
లేత మరకలు
ఏం మరకలు, ఇది ముసలిది కదా.
అది ముసింది, ఇది ముసింది
ఇవి ఉండేలే, ఇవి ఒక రెండు ఈతలు ఈయన ఉండవు, సైజులు ఉండేలే.
ఎట్లా మరకలు
గచ్చాలే. 20,000 అమ్ముతుంది ఒక్కోట. బా ఏంది సౌండా? ఓకే, ఈ మూడు కలిపి మనకి ఎంత? 40,000? 40,000. మూడు కలిపి మనకి 40,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మార్కెట్లో ఇంకా మేకపోతులు అనేది కూడా వచ్చున్నాయి, కానీ మేకపోతులు అనేది చాలా తక్కువగా అనేది వచ్చున్నాయి. ఉండే కట్టలు మేకలు అనేది చూద్దాం. మేకల కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. రేట్లు భారీగా చెప్పడం వల్లే ఆగుతున్నాయి. అక్కడక్కడ మార్కెట్లో చిన్న సైజు మేకలు అయితే మనకి రేట్ అనేది తక్కువ చెప్తున్నారు. ఇంకా పెద్ద సైజు మేకలు అయితే మనకి రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ మూడు మరకలు అనేది ఉన్నాయి. పోతా ఇది మేక పోతున్నట్టుంది అది. ఏం చెప్పు నువ్వు బాబాయ్? ఆ మూడు 38,000? 30,000 చెప్తున్నా. నువ్వు పర్లేదా? ఆయన మరీ చూడా 40,000 చెప్పిండా. సంతకు రానిచ్చేదని చెప్పండి రేట్లు, అంతంత రేట్లు చెప్పకుండా అమ్మిడికి రానియకుండా చెప్ప. రేపు సంతకు కూడా ఎవరు రారు అంత రేటు చెప్తే. ఓకేనా. ఈ మూడు మేక మరకలు అనేది మనకి ఒక ఈత తినేసి ఉంటాయి, రెండో ఈత మరకలు అనేది మనకి సైజులు కానీ లావులు బాగున్నాయి. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గరగా 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. మూడు కలిపి మనకి 30,000గా చెప్పారు. వాళ్ళు బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఇంకా పిల్ల మేక, రెండు పిల్లలు ఒక మేక అనేది ఉంది. ఇదేం చెప్పున్నారో చూద్దాం. ఈ పిల్లల మేక ఏం చెప్పున్నా? మందేనా ఇదే? ఈ పిల్లల మేక మందేనా?
మందే 15,000.
ఏం చెప్పున్నావు? 15,000 చెప్పున్నావు. పోతు పిల్ల మరక పిల్ల, ఈ రెండు పోతం పిల్ల మరక పిల్ల. ఓకే, రెండు తల్లి పిల్ల అమ్మడ మేక టీన్స్ అనేది మనకి 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా మనకి మేక మరకలు అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇవి చూద్దాం, ఇవి ఎంత చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా అమ్మారా కొన్నారన్నా?
అమ్మాలి.
అమ్మాలమ్మా. ఎన్ని ఉన్నాయి అవి? 4 5 6. ఏం చెప్పున్నారు రేటు? రేట్ ఏం చెప్పున్నారు? 60,000. 1 2 3 4 5 6 7 8 9 మేకలా? 9 మరకలు 60,000 చెప్పండి. కానీ ఈ కట్ట అనేది మనకి 9 మరకలు అనేది ఉన్నాయి. జోడీ అనేది మనకి జోడీ లెక్కన కాకుండా కట్ట మీద మనకి 60,000 మీదగా చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏనా అమ్మేటేనా? ఏం చెప్పండి?
5.5 రేటు.
5.5. పోతు పిల్లలా? పోతు పిల్లలు 5.5 వెయ్యి చెప్పండు, బేరం చేసుకోవచ్చు. ఓకే, ఇవి మనకి రెండు పోతు పిల్లలు అనేది ఉన్నాయి. జోడీ అనేది మనకి 5.5 వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇంకా మనకి పెద్ద మేకపోతులు అనేది చూపిద్దాం, తర్వాత 1000 1500 పిల్లలు చూపిస్తా. పెద్ద మేకపోతులు అనేది ఉన్నాయి, కానీ రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు.
ఏం చెప్పున్నా? మూడు పోతులా?
33 చెప్పినాను.
33,000 చెప్తున్నావా? 11,000 చెప్తున్నావు ఒకటి, అంతే కదా? మూడు పోతులు అనేది మనకి 33,000 ఒక్కోటి మనకి 11,000 లెక్కన అన్న చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటాయి. 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోలు 22 కిలోలు ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. జోడీ అనేది కాకుండా మూడు కలిపి మనకి 33,000గా చెప్పారు వాళ్ళు. ఇంకేదో ఒక ఏం బాబు మళ్ళీ రెండు పట్టినట్టుండవా? ఇప్పుడు చెప్పాలి రేట్ ఉందా? పొద్దున కాదు కొమ్మతనం వస్తుంది.
నేను పోతుంది చెప్పండి.
చెప్పు ఏందో చెప్పు.
చెప్పు చూపి
బాగా చూపించినా అండి, చూపించినా చూపించినా
అది అది ఒకరు అది ఒకరు పెట్టు, అది కాదు పెట్టు లైన్లో.
సరే చెప్పవా? ఏం చెప్పడువా?
21 మనం
21,000. ఓకే, ఈ జోడీ అనేది మనకి 21,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి మేక పోతులు అనేది తక్కువగానే ఉన్నాయి. మార్కెట్లోకి మేక పోతులు పెద్దగా రావడం లేదు. ఏదైనా వస్తే 2 3 అనేది వస్తున్నాయి. 3 మేకపోతులు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. బేరాలు అయితే జరుగుతున్నాయి, ఎంత జరుగుతున్నాయో తెలియలేదు. 3 మేకపోతులు పోతులు అనేది మనకి సైజు పోతులు అనేది తక్కువ వస్తున్నాయి మార్కెట్లోకి. చిన్నపిల్ల 3 నెలలు 4 నెలల పిల్ల కూడా తక్కువే వస్తున్నాయి మార్కెట్లోకి. కానీ రేట్ అనేది మాత్రం మేకపోతుల విషయంలో మాత్రం రేటు బాగా చెప్తున్నారు. మేకపోతులు తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. మేకపోతులు అనేది తక్కువ వచ్చున్నాయి. మేకలు కూడా వచ్చున్నాయి, కానీ రేట్లే కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. పిల్లలు లేకుండానే మనకి 19,000 18,000 అని చెప్తున్నారు. ఇంకా పిల్లలు వేస్తే 25,000 26,000 కూడా చెప్తారు. కానీ ఇక్కడ వచ్చేసి ఇంకొక జోడి మేకపోతులు అనేది ఉన్నాయి. 17.5. జోడి వచ్చి మనకి 17,500 మీదుగా చెప్తున్నారు. 5 మంత్స్ అంటే 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 17,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. 1000-1500 పిల్లలు అని చెప్పాను కదా, 1000-1500 పిల్లలు అనేది ఇక్కడ ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. రెండు కలిపి 25,000, 2500.
500 ఆయన చెప్పు ఫోటో పెట్టింది.
నేను అంటుండేది
ఒకటి 2500 అనుకున్నాను.
ఒకటి 2500 అంతే.
అంతే.
నీకు అట్టటి అమ్మడు అయితే వాడు ఇప్పుడు 4000 కడుతుంది. ఇప్పుడు ఇచ్చేవా?
ఏ సంగటి ముద్ర వస్తుంది.
కర్మ.
ఏయ్ 1500 అడుగు. ఆయన 2500 అడిగిండు రెండు, నువ్వు మళ్ళీ 3000 అడుగు. కానీ జోడి వచ్చి మనకి వాళ్ళు 4,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కాదన్న, బేరం అయితే చేసుకోవచ్చు. 4,000 చెప్పారంటే 2,000గా చెప్పారు వాళ్ళు. బేరం చేసుకుంటే ఒక్కొక్కటి మనకి 1500 1300 అట్లా రావచ్చు. ఈ పిల్లలు పోతు పిల్లలు, చిన్న పిల్లలు, ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి మార్కెట్లోకి. తక్కువ వస్తాయి మరి 50 40 అనేది దొరికేది కష్టం. ఏదో 10 ఒక 20 అట్లా అయితే మనకి దొరుకుతాయి 1000 1500 పిల్లలు అనేది.
బేరం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసి 2500కి అంటే 1250 లెక్కన ఒక్కో దాన్ని అడుగుతున్నాడు, ఆయన ఇవ్వడంలే. అంతేగా జరిగేది బేరం. తెగల బేరం అయితే తెగలేదు. అవి మేక పోతుల మేకలు, మేక పోతులు అనేది చాలా తక్కువ. మేక పోతులు అనేది మార్కెట్లోకి చాలా తక్కువగా వచ్చినాయి. మేకపోతులు అనేది మార్కెట్లోకి చాలా తక్కువ వచ్చినాయి. మేకల కట్టలు అనేది వచ్చినాయి. మేకపోతులు ఉన్నాయి ఇక్కడ, కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు ఏంటో ఒకసారి చూద్దాం. ఇలాంటి సైజు పోతులు అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఇలాంటి పిల్లలు కూడా మార్కెట్లోకి రావడం లేదు. మేకపోతులు అనేది చాలా తక్కువ వస్తున్నాయి. మేకలు వస్తున్నాయి కానీ మేకపోతులు అనేది మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. ఇవన్నీ మేకపోతులు. ఈ సైజు మేకపోతులు అనేది వస్తున్నాయి కానీ 4, 5 ఇట్లా పట్టుకొస్తున్నాయి. కట్టలు అనేది పెద్ద కట్టలు అనేది రావడం లేదు మార్కెట్లోకి. గోర్లు కట్ చేసుకోవచ్చులే, గోర్లు కట్ చేయాలి నువ్వు ఏం తెచ్చినప్పుడు. దో వాడికి స్నానం చేయించి దువ్వి గోర్లు కట్ చేయి, అప్పుడు తొందరగా అయిపోతాయి.
ఏం ఫోటో కొడుతున్నా?
వీడియోలే.
ఏ విలేకరు ఏందా?
ఏం మావా ఏం చెప్పినావు? ఏంది ఏం చెప్పినావు? కానీ 1800 చెప్పినావు.
1800 చెప్పినా.
సర్లేమ్మా నువ్వు అడుగు, ఏముంది
పిల్ల అయిపోయినా
పాతుకోసేటలు కాదు అయ్యి డబ్బులు.
1800 పోతు పిల్లమ్మా.
ఎందుకు?
ఆ పిల్ల అనేది బేరం జరుగుతుంది. 1800 అనేది చెప్పున్నారు. ఎంత
చిన్న ఏముంది అదే?
కాబట్టి
నేను కాబట్టి నేను కూడా నా కాడు ఉండేది ఇదిగో 1200 ఉంది.
కాబట్టి నీ
1200 ఏముంది కానీ
కానీ కానీ బేరం ఎందుకు వస్తాను నానబెట్టుకోవడం? ఎండ
మరి
ఎండకు పోయి నీళ్ళు తాగుతాయి పెట్టి చెప్పు.
సంగటక్కనే ఒక పూట ఏ కానీ అంటే 4 పూటలకు తగిలినా
అనుకొచ్చింటే కదయ్యా.
కానీ కానీ ఓ ఏదో కానీ ఒక 500 అటు ఇటు
1200 ఇస్తామన్నా.
ఇంకేం పెద్ద తేడా లేదు. 4 మరక పిల్ల ఉన్నట్టుంది.
ఉన్న పిల్ల అయితే 1200
పోమ్మా 1300 అంటే పెద్ద బుర్రగాయలు ఎత్తుకోపో, మేము మంచి పిల్లలే.
ఇస్తారా? ఆయన కాడికి.
ఓ 1300 పెద్ద బుర్రగాయలే పోండి. ఓకే, అది వచ్చి మనకి సేల్ అయిపోయింది. 1300 మీద బ్యాచ్ సేల్ అయిపోయింది. మరక పిల్ల అనేది మనకి 1300 మీద అది సేల్ అయిపోయింది. ఏం చెప్తున్నాం మావా?
ఇక జత 5.5 చెప్పాడు.
ఈ 5.5 వెయ్యి పోతు పిల్ల అయ్యి 5.5 వెయ్యి చెప్తే బేరం చేసుకో. ఈ మరక పిల్ల
ఒక మరక రెండు రెండు మరకలు ఒక పోతు.
ఏం చెప్పను అదా?
ఈ మూడు కలిసి 5,000 చెప్పిన.
మూడు కలిపి 5,000 చెప్తున్నావు. మూడు కలిపి 3,000కి ఇచ్చేస్తాం.
3,000కి వస్తాయి అయ్యా.
ఏమా మరక పిల్లలే కదా.
రావైతే అవి నాకు పిల్లలే
ఏమో 1300 పోయింది పిల్లలు ఇస్తేవి, ఇది 1000 రూపాయలు 1000 రూపాయలు అయ్యి లేకపోతే ఎట్టా?
తినాలంటే ఏదో
ఇది చూడు పెద్ద పిల్ల, దాన్ని 1300కి ఇచ్చి నువ్వు. ఈ ఒక్కరోజు సైజులు తక్కువ, 1000 రూపాయలకి రావా?
ఏందా?
అదే బాగుందమ్మా. ఆహా అదే బాగుంది నాకు తెలిసి, ఆ పిల్ల బాగుంది.
తీసుకో, ఏదైనా ఇదైనా
ఇంకో పిల్ల తీసుకో అంతే కదా.
అదే
ఇదైనా ఎత్తుకో. అడుగుతాయా?
అది కనిపిస్తుంది కదా, ఆ పిల్ల వచ్చి 1300 కొన్నాం. ఇంకొక పిల్ల కావాలని బేరం చేస్తుందాం, ఏది తీసుకుందో చూద్దాం.
అది ఎక్స్ట్రా పడుతుంది ఆ పెద్ద పిల్ల, దాన్ని చూపిస్తాను.
అది కాదులే, ఇది
దీన్ని ఎత్తుకునేసలా ఇంకేముందా?
అది అయిపోయింది బేరం, అది 1300కి అయిపోయింది, తీసేయండి దాన్ని.
రెండు
అది రాదు, అది ఎక్స్ట్రా పడుతుంది.
ఎగస్ట్రా పడదలే, పోతు పిల్ల అదే.
పోతుంది.
పొలం పిల్ల
అయితే మరి ఇంక ఎగస్ట్రా అయింది
అయితే ఇంకేందైతే రెండు
అది పెద్ద పిల్ల కదంటే.
లేదులే పోనీ, పెద్ద పిల్ల లేదు లేదు,
వద్దు, నాకు పోతుండ ఇంటికాడ. తెచ్చుకోరా రెండు.
తీసుకో తీసుకోపో.
దాన్ని ఆ రేటుకి ఎత్తిస్తున్నా.
పోనీ అబ్బా చిన్నపిల్లే కానీ పోనీ దాన్ని
చిన్నపిల్ల రోడ్లో పట్టుకో, వీటిలో పట్టుకో, దాని మీద ఒక 100 తగ్గించేయి.
తీపి.
పోయా నీకు ఆ లెక్కనే ఇస్తానన్నాను కదా, కానీ నువ్వు కానీ
ఆ లెక్క నెట్టిస్తుంది అది పెద్ద పిల్ల.
కానీ కానీ తిండి ఏదో కానీ.
1300.
ఇదిగో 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 ఇదిగో.
అదిగో అదిగో అదిగో
ఓకే బేరాలు అయితే తెలుసు కదా, 1000 1500 అని చెప్పాను కదా, అది 1300కి, అది 1300కి. ఇవి వచ్చేసి మనకి 1000 1000 రూపాయలకి అనేది ఇవి వస్తాయి.
దాంట్లో ఒక 100 తగ్గించి దీన్ని ఎత్తుకో.
లేదులే పోండి అయిపోయింది, ఇంకెందుకు బేరాలు.
అది కాదా
నీవేంది మావా, నువ్వు రెండు పట్టుకొని ఉండవా? అమ్మలా ఏం చెప్పండు?
ఇస్తాను అమల చూడు నా పిల్ల
రెండు కలిపి 5,000 చెప్పండు. ఓకే రెండు పోతు పిల్లలు జత అనేది మనకి 5,000గా చెప్పారు, అంటే 2.5 వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది.
ఒకటైతే రేట్ చెప్తా, నా జత మీద అయితే రేట్ తక్కువ చెప్తా.
జత మీద డబ్బులు ఉన్న వాళ్ళు కదా ఏమన్నా?
అదైతే 3.5 చెప్పింది ఒకటి.
ఓకేనా, 1000 1500 పిల్లలు అనేది అలాంటివి వస్తాయి. ఇవి కూడా మనకి అంతే 1500 1000 రూపాయలు ఆ మధ్యలో అనేది ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి. మార్కెట్లోకి ఎక్కువ అనేది రావాలి, ఒక 10-20 అనేది దొరుకుతాయి, కానీ 50-40 అనేది మార్కెట్లో దొరకడం కష్టం. ఓకే నెక్స్ట్ వారం అయితే మనకి మేకలు ఈ వారం చెప్పాలంటే కొద్దిగా రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. పోతులు అనేది మార్కెట్లోకి రావడంలే. మీకు మేక పోతులు కానీ ఏదైనా సరే 4 months 5 months పిల్లలు కానీ 6 months అనేది ఏజ్ ఉండే మేక పోతులు అనేవి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. పల్లెల్లో కూడా మనకి మేకల్లో ఉండే పిల్లలు ఉన్నాయి, మేకల్లో ఉండే 4 months 3 months పిల్లలు ఉన్నాయి. 6 months అనేది పెద్ద కట్టలు, మేపుడు కట్టలు కూడా అక్కడక్కడ అన్న ఏమా ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి మేక పోతులు అనేది పెద్దగా మార్కెట్ దగ్గర ఇంకా పల్లెల్లో ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారిగా మేకలు కానీ మేక పోతులు కానీ ఏదైనా సరే మీకు కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా నెంబర్ కింద టైటిల్లో వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే ఫోన్లోనే డీటెయిల్ చెప్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.